దేవాలయానికి వెళ్లే ప్రతి ఒక్కరూ తెలుసుకోవలసిన కొన్ని నియమాలు. అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. అత్యంత పవిత్రమైన ప్రదేశాలలో దేవాలయం ఒకటి. మనలో చాలామంది దేవాలయానికి వెళుతూ ఉంటారు. దేవాలయానికి వెళ్లే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కొన్ని నియమాలను తెలుసుకోవాలి. లేదంటే పుణ్యానికి బదులుగా నష్టాలు ఎక్కువగా జరుగుతాయి. కాబట్టి దేవాలయానికి వెళ్లే భక్తులు ఎలాంటి పద్ధతులను పాటిస్తే దేవుని ఆశీర్వాదం సంపూర్ణంగా కలుగుతుందో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఏ చిన్న కష్టం వచ్చినా సరే వెంటనే దేవాలయానికి వెళ్తాము. అయితే మనలో చాలామంది ఎప్పుడు పడితే అప్పుడు దేవాలయానికి వెళుతూ ఉంటారు. ఉదయం బ్రహ్మ ముహూర్తంలోనే దేవాలయానికి వెళ్ళాలి. అంటే తెల్లవారుజామున 4 గంటల నుండి 6 గంటల సమయాన్ని అత్యంత పవిత్రమైన అమృత ఘడియలుగా భావిస్తారు. ఈ సమయంలో దైవశక్తులు ఎక్కువగా ఉంటాయి. దేవాలయం తలుపులు తెరిచి మొదటి పూజలు చేసే సమయం కాబట్టి తెల్లవారుజామునే దేవాలయానికి వెళ్లి దేవుని దర్శించుకుంటే చాలా శుభప్రదమని పండితులు వివరిస్తున్నారు. తెల్లవారుజామునే దేవాలయానికి వెళ్లలేని వారు సాయంత్రం 6 గంటల నుండి 7:30 మధ్యలో దేవాలయానికి వెళ్ళండి. సాయంత్రం ఈ సమయంలోనే దేవాలయాల్లో గంటల మోగిస్తూ దీపారాధన చేస్తారు. ఈ సమయాన్ని ప్రదోషకాలం అని పిలుస్తారు. ముఖ్యంగా సాయంత్రం సమయంలో శివాలయానికి వెళ్తే చాలా శ్రేష్టమని పండితులు వివరిస్తున్నారు. ఇక దేవాలయానికి వెళ్లే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తలస్నానం చేయాలి. తలకు షాంపూ పెట్టకుండా తలస్నానం చేసి దేవాలయానికి వెళ్ళాలి. కుటుంబమంతా కలిసి దేవాలయానికి వెళ్తేనే మీ కుటుంబం మొత్తానికి సిరిసంపదలు కలుగుతాయి. ముఖ్యంగా దేవాలయానికి వెళ్లే దంపతులు ఖచ్చితంగా పట్టు వస్త్రాలను ధరించాలి. పట్టు వస్త్రాలు ధరించి దేవాలయానికి వెళ్తే సకల శుభాలు చేకూరుతాయి. ఇక దేవాలయానికి వెళ్లే మహిళలు తప్పనిసరిగా నల్లపూసలు ధరించాలి. ఆడవారు వేసుకునే నల్లపూసలను లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. నల్లపూసలు చెడు దిష్టి నుండి రక్షించి తన భర్తకు ఆయురారోగ్యాలను కలిగిస్తాయట. విశేషంగా నల్లపూసలు ధరించి ఆడవారు దేవాలయానికి వెళ్తే దేవాలయాల్లో ఉండే పాజిటివ్ ఎనర్జీ నల్లపూసలు ఆకర్షించి మీ మాంగళ్యాన్ని రచించి దీర్ఘసుమంగళీ యోగం కలుగుతుంది. అదేవిధంగా ఆడవాళ్లు జడ వేసుకుని జడలో పువ్వులు పెట్టుకునే దేవాలయానికి వెళ్ళాలి. పూలు అమ్మవారికి చాలా ప్రీతికరమైనవి. కాబట్టి స్త్రీలు పూలను ధరించి దేవాలయానికి వెళ్తే అమ్మవారు సంతోషిస్తారని మీ కోరికలను వెంటనే తీరుస్తుందని నమ్మకం. అదేవిధంగా పాపేట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని చేతులు నేనుంటా మట్టి గాజులు వేసుకుని ఆడవారు దేవాలయానికి వెళ్ళాలి. ఈ నియమాలన్నీ ఏ స్త్రీ అయితే పాటిస్తుందో ఆ కుటుంబంతానికి అదృష్టం ఐశ్వర్యం కలిసొస్తుంది. ఇక దేవాలయానికి వెళ్లేవారు పొరపాటున కూడా తోలుతో తయారుచేసిన వస్తువులను తీసుకుని వెళ్లకూడదు. అంటే తోలుతో చేసిన బెల్టులు అలాగే పర్సులు దేవాలయానికి తీసుకెళ్లకూడదు. అలాగే కాళ్లు చేతులు శుభ్రంగా కడుక్కొని దేవాలయంలోకి అడుగు పెట్టాలి. మొట్టమొదటిగా ధ్వజస్తంభానికి నమస్కారం చేసి ప్రదక్షిణాలు చేయాలి. ధ్వజస్తంభం దగ్గర పసుపు కుంకుమలు వేసి ఒక చిన్న నెయ్యి దీపం వెలిగిస్తే కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి.
అలాగే గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసి గర్భగుడిలోకి అడుగు పెట్టాలి. దేవాలయంలో ప్రదక్షిణాలు చేసేటప్పుడు గుడి వెనక భాగాన్ని ముట్టుకోకూడదు. మీ మనసులో దైవ మంత్రాలు జపిస్తూ లేదా దేవుడిని తలుచుకుంటూ ప్రదక్షిణాలు చేయాలి. వెళ్లిన ప్రతి దేవాలయంలో కనీసం 3 ప్రదక్షిణాలు అయినా ఖచ్చితంగా చేయాలి. అయితే ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోవాల్సిన విషయానికి ఏమిటంటే దేవాలయంలో ఉండే దేవుని విగ్రహాలను పొరపాటును కూడా ముట్టుకోకూడదు. దేవుని విగ్రహాన్ని ముట్టుకుంటే మంచిదని చాలామంది అనుకుంటారు. కానీ వేదమంత్రాలతో పవిత్రంగా ప్రతిష్ఠించిన దేవుని విగ్రహాలను మనం ముట్టుకుంటే ఆ విగ్రహాలు అపవిత్రం అవుతాయట. కాబట్టి ఇలాంటి తప్పులను ఎప్పటికీ చేయకండి. ఇక దేవాలయంలో దీపాలు వెలిగిస్తేనే చాలా మంచిది. ముఖ్యంగా దేవాలయంలో ఉన్న రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపం వెలిగించి ప్రదక్షిణాలు చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. అలాగే దేవాలయానికి వెళ్లిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా శతగోపునం పెట్టించుకుని తీర్థం తీసుకోవాలి. శతగోపనం పైన విష్ణుమూర్తి పాదాలు ఉంటాయి కాబట్టి శతగోపనం పెట్టే సమయంలో మీ మనసులో ఏది కోరుకున్నా అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక తీర్థం తీసుకున్న ఎంగిలి చేతిని తలకు రాయకూడదు. ఇది చాలా పెద్ద పొరపాటు. దేవాలయంలో ఉన్న కుంకుమ పువ్వు చాలా దైవశక్తి ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. అదేవిధంగా గుడిలో ఉన్న గంటను మీ కుడి చేతితో 3 సార్లు మోగించి దేవునికి నమస్కారం చేసుకోవాలి. అలాగే దేవునికి ఎదురుగా నిలబడి దేవుడిని దర్శించుకోకూడదు. కొంచెం పక్కగా నిలబడి దేవునికి నమస్కారం చేసుకోవాలి. గుడిలో దేవుని దర్శనం పూర్తయిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు ఆలయ ప్రాంగణంలో కూర్చోవాలి. ఇక దేవాలయంలో ఉన్న బ్రాహ్మణులకు తప్పనిసరిగా నమస్కారం చేసుకోవాలి. పంతులు గారి పాదాలకు నమస్కారం చేసుకుని దక్షిణం సమర్పించి ఆశీర్వాదాన్ని తీసుకోండి. ప్రతి నెలలో పౌర్ణమి ఏర్పడుతుంది. పౌర్ణమి తిథికి చాలా విశిష్టత. కాబట్టి ప్రతి నెలలో వచ్చే పౌర్ణమి రోజున తప్పకుండా దేవాలయానికి వెళ్ళండి. పౌర్ణమి రోజున చేసే పూజలకు అలాగే దానధర్మాలకు అనంతమైన పుణ్య ఫలితాలు కలుగుతాయి. అలాగే ప్రతి 15 రోజులకు ఒకసారి ఏకాదశి తిథి ఉంటుంది. ఏకాదశి అంటేనే విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనది. కాబట్టి ప్రతి ఏకాదశి రోజున విష్ణుమూర్తి దేవాలయాలకు వెళ్తే మీ కుటుంబం మొత్తానికి సకల శుభాలు కలుగుతాయి. అలాగే ప్రతి అమావాస్య రోజున కాళికాదేవి మరియు దుర్గాదేవి దేవాలయాలను దర్శిస్తే అమ్మవారి ఆశీర్వాదం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. విశేషంగా మీ జన్మ నక్షత్రం రోజున దేవాలయానికి వెళ్లి అర్చన చేయించుకుంటే సకల దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఏ దేవాలయానికి వెళ్ళినా సరే ఒట్టి చేతులతో ఆలయానికి వెళ్ళకూడదు. మీకు ఉన్న స్తోమతను బట్టి దేవునికి ఏదో ఒకటి తీసుకెళ్లి సమర్పించాలి. దేవుని కోసం పూలు, పండ్లు, కొబ్బరికాయ ఇలా ఏదో ఒకటి తీసుకువెళ్ళాలి. గుడిలో ఉన్న దేవునికి పుష్పాలు సమర్పిస్తే కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయని మానసిక ప్రశాంతత కలుగుతుందని, అలాగే దేవునికి అరటి పనులను సమర్పిస్తే ఆయురారోగ్యాలు సుఖసంతోషాలు కలుగుతాయి. ఇక దేవునికి కొబ్బరికాయని సమర్పించడం ద్వారా మన కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయని, అలాగే మీ పనుల్లో విజయాలు సాధిస్తారని నమ్మకం.
మరీ ముఖ్యంగా అమ్మవారి దేవాలయానికి వెళ్లేటప్పుడు అమ్మవారికి తప్పనిసరిగా పసుపు కుంకుమలు సమర్పించాలి. అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించడం ద్వారా స్త్రీలకు దీర్ఘసుమంగళ యోగం సిద్ధిస్తుంది. మీ ఆరోగ్యం పరిస్థితి బాగుంటే దేవాలయంలో దర్శనం పూర్తయ్యే వరకు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఏ రంగు వస్త్రాలను ధరించి దేవాలయానికి వెళ్లాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా శివాలయానికి వెళ్లే భక్తులు తెలుపు రంగు వస్త్రాలను ధరించాలి. అలాగే అమ్మవారి దేవాలయానికి వెళ్లేటప్పుడు ఎరుపు రంగు వస్త్రాలను ధరించాలి. గణపతి దేవాలయానికి అలాగే విష్ణు దేవాలయాలకు వెళ్లేటప్పుడు పసుపు రంగు వస్త్రాలను కానీ ఆకుపచ్చ రంగు వస్త్రాలను గాని ధరించాలి. గుడిలో ఉండే నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేయాలంటే చాలామంది భయపడిపోతూ ఉంటారు. కానీ దేవాలయంలో మొదటగా నవగ్రహాలకు 9 ప్రదక్షిణాలు చేసి ఆ తర్వాత కాళ్లు చేతులు కడుక్కొని దేవాలయంలోకి వెళ్లి భగవంతుడిని దర్శించుకోవాలి. ఇలా చేయడం ద్వారా మీ జాతక దోషాలు అన్నీ తొలగిపోతాయి. అలాగే మీకు ఉన్న సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు వస్త్రాలను ధరించి దేవాలయానికి వెళ్లకూడదు. గుడిలో ఎవరైనా గొప్పవాళ్లు కనిపిస్తే చాలామంది నమస్కారం చేస్తారు. కానీ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం దేవాలయంలో ఎంత గొప్పవారు కనిపించినా సరే వారికి నమస్కారం చేయకూడదు. ఇక గుడి నుంచి ఇంటికి వచ్చాక వెంటనే కాళ్లు కడుక్కోకూడదు. అలా చేస్తే దేవుడిని దర్శించుకున్న ఫలితం పోతుంది. కనీసం ఒక 5 నిమిషాలు ఇంట్లో కూర్చుని తర్వాత కాళ్లు కడుక్కోవచ్చు. అలాగే గుడి నుండి ఇంటికి వచ్చాక వెంటనే స్నానం చేయకూడదు. ఒక గంట తర్వాత ఆగి స్నానం చేయొచ్చు. దేవాలయంలో వీలైనంత ఎక్కువగా మౌనం పాటించాలి. గట్టిగా అరవడం, నవ్వడం వంటి పనులు చేయకూడదు. ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తే దేవుని ఆశీర్వాదాన్ని సులభంగా పొందవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి, ఇలాంటి ఎన్నో వీడియోలు మీరు పొందాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Om Namahshivaya.